Andhra Pradesh రాష్ట్ర రాజధాని అమరావతి, విజయవాడ నగరం, కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్ రామచంద్ర నగర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఒకటి రెడీ టు ఆక్యుపై ఉంది. ఒకసారి మనం ఆ ఫ్లాట్ని పరిశీలిద్దాం. స్పేషియస్ హాల్ చూస్తా ఉన్నారు మీరు. హాల్, ఈ హాల్లో కబోర్డ్స్ అనేది చేసి లేవు. బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడ కబోర్డ్స్ చేసి లేవు. మీ చాయిస్ ప్రకారం మీరు టోటల్ కబోర్డ్స్ చేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఇక్కడ కార్నర్ సోఫా అనేది ప్రొవిజన్ ఉంది. కార్నర్ సోఫా వేసుకోవచ్చు. హాల్ చూస్తా ఉన్నారు మీరు. ఇది మెయిన్ డోర్ కూడా టేక్వుడ్తో చేసినటువంటి మెయిన్ డోర్ చూస్తా ఉన్నారు. స్పేషియస్గా హాల్కి నలువైపులా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. హాల్ చూశారు కదా. మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వెడల్పు లోతు కూడా స్పేషియస్గా కింగ్ సైజ్ బెడ్ అనేది ఇక్కడ వస్తుంది. కింగ్ సైజ్ బెడ్తో పాటు ఒక చిన్న సోఫా అనేది కూడా వేసుకోవచ్చు. ఇది కూడా కబోర్డ్స్ అనేది అన్ఫినిష్డ్గా ఉన్నాయి. మీ చాయిస్ ప్రకారం దీనికి కబోర్డ్స్ చేయించుకోవచ్చు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూశారు కదా మీరు. కిడ్స్ బెడ్రూమ్లోకి మనం వచ్చాం. కిడ్స్ బెడ్రూమ్లో కూడా ఈ స్పేసెస్గా ఉన్నటువంటి యొక్క బెడ్రూమ్ని నాలుగు వైపులా పరిశీలిస్తే ఇక్కడ కూడా క్వీన్ సైజ్ బెడ్ అనేది పిల్లల కోసం వేసుకోవచ్చు. ఇది కిడ్స్ బెడ్రూమ్ కాబట్టి దీనికి ఉన్నటువంటి బాత్రూమ్ కూడా మనం పరిశీలిద్దాం. దీన్ని కూడా బాత్రూమ్ అనేది సపరేట్గా ఉంది. ఇక్కడ షింక్ అనేది ఉంది. ప్లస్ ఇక్కడ ఆహ్లాద విండో అనేది ఇవ్వడం జరిగింది. ఈ విండో ఓపెన్ చేస్తే మొత్తం టోటల్ మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంది. టూ బెడ్రూమ్స్ చూసారు కదా. థర్డ్ బెడ్రూమ్ చూద్దాం మనం. ఈ థర్డ్ బెడ్రూమ్ ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంది. సిట్ అవుట్ అనేది అవకాశం ఉంది. స్పేషియస్గా ఉన్నటువంటి ఈ యొక్క బెడ్రూమ్, ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది ఇందులో. ఇది చూస్తే కనుక కిచెన్ కిచెన్ కూడా టోటల్ ఈ కిచెన్ టాప్లో కూడా టోటల్ గ్రానైట్ అనేది వేయడం జరిగింది. ఇటుపక్క ఇటుపక్క గ్రానైట్ అనేది వేయడం జరిగింది. టోటల్ స్ట్రాంగ్గా సిమెంట్గా కబోర్డ్స్ అనేది చేయడం జరిగింది. దీనికి వుడెన్ త్రీ బెడ్రూమ్స్లో మరియు హాల్లో మనం మనకు నచ్చినట్టుగా కబోర్డ్స్ చేయించుకోవచ్చు. ఇక్కడ కూడా కిచెన్లో మాడ్యూలర్ కిచెన్ కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు నచ్చినట్టుగా ఇది అన్ఫినిష్డ్ మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఈ ఫ్లాట్లో ఎటువంటి కబోర్డ్స్ చేసి లేవు. మనకు నచ్చినట్టుగా మనం కబోర్డ్స్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వాష్ ఏరియా.
వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంది, ప్లస్ ఓపెన్ ఎయిర్. చూశారు కదా, విజయవాడ కరెన్సీ నగర్ రామచంద్ర నగర్లోని three B H K flat ready to occupy. Any enquiry, please call me. Thank you.